ఓకే గైస్, సో ఇప్పటి వరకు మీరు తీసుకున్న ట్రైనింగ్లో సో యాక్చువల్గా మనం ఓన్లీ మెటీరియల్ కాస్ట్ మాత్రమే తీసుకున్నాం. రిమైనింగ్ కోర్స్ ఫీజు అంతా మనము ఫ్రీగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు 3 మెటీరియల్స్ అనేది మీ కొరియర్ ద్వారా పంపించడం జరిగింది. ఆ 3 మెటీరియల్స్లో ఎంత ఇన్ఫర్మేషన్ గెయిన్ చేశారో ఇప్పటికే మీకు బాగా అర్థమై ఉంటుంది. చాలా వరకు అంటే చాలా వరకు మీరు వర్క్ నేర్చుకున్న, వర్క్ అంటే రియాలిటీకి రిలేటెడ్గా వర్క్ నేర్చుకున్నారని నేను 100% నమ్ముతున్నాను. సో ఇంకా మీ యొక్క ఒపీనియన్ చెప్పండి, ఎలా ఉన్నింది ట్రైనింగ్, ఎలా ఉన్నింది, ఎంతవరకు రియాలిటీ టైంలో మీరు టెక్నికల్ పాయింట్స్ కానీ రియల్ టైం వర్క్ సంబంధించి రిలేటెడ్ ఎంతవరకు నేర్చుకున్నారో మీ యొక్క మాటల ద్వారా విందాం. Okay, let's do it. చెప్పండి, చెప్పండి పాలాక్షి. పాలాక్షి, హలో హలో రాజు, వినపడుతుందా?
ఆ! వినిపిస్తుందండి.
Tell me.
Teaching అయితే బాగానే ఉందండి. మా వెరీ వెల్. ఏమంటే కొద్దిగా మేమంటే మీరు ప్రాబ్లమ్స్ ఇచ్చారు కాబట్టి ఒకసారి ట్రై చేసాము. హలో!
చెప్పండి చెప్పండి రాజు.
ఏమంటే ప్రాక్టీస్ అయితే మీరు ఇచ్చిన ప్రాబ్లమ్స్ మామూలుగా ప్రాబ్లమ్ చేసాము కానీ ప్రాక్టీస్ అయితే కంపల్సరీ చేయాలి. ప్రాక్టీస్ కంపల్సరీ అయితే రిజల్ట్ బాగుంటుంది ఇంకా.
అవును, కంపల్సరీ ప్రాక్టీస్ 100% ఉండాలి.
టీచింగ్ బాగుంది. ఆ!
తర్వాత
అది కంపల్సరీ చేయాల్సిందే అది. అది రాకపోతే కాదు.
ఓకే
ఒకసారి ఒకసారి చేసినామంటే మళ్ళీ మర్చిపోయే అవకాశం ఉంది. ఏమంటే చేసింది ఒకటి రెండు సార్లు, ఇంకా రెండు మూడు సార్లు చేసినా ఇంకా ఏ ప్రాబ్లం లేదు. ఇంకా మనకు ఇంకా
ఓకే, అంటే రియాలిటీకి రిలేటెడ్గా ఉన్నాయా ప్రాబ్లమ్స్ అన్నీ?
నేర్చుకోవాలని ఇంకా బాగుంటుంది ఇంకా.
సార్ వినిపిస్తుంది సార్.
ఓకే పాలాక్షి, ఓకే
రియాలిటీకి అంటే ఉన్నాయండి కొద్దిగా.
ఓకే ఓకే
ఓకే. ఎంతవరకు అంటే మీరు వర్క్ చేస్తున్న ప్లేసెస్లో రిలేటెడ్గా ఉన్నాయి కదా ప్రాబ్లమ్స్ అన్ని?
జిఎస్టీ అయితే ఉన్నాయి మామూలుగా అయితే.
ఓకే
ఇది మామూలుగా ఇవి ఉన్నాయి కదా గోడౌన్ అవి అంటే నేను ఇప్పుడు నేనున్న దాంట్లో లేదనమాట. అవి చేస్తుంటే అంటే ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్కి యూజ్ అయితే కంపల్సరీ అవుతుంది.
okay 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 good. So ఈ మెటీరియల్స్ ద్వారా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ నేర్చుకున్నారన్న కాన్ఫిడెంట్ వచ్చిందా?
వచ్చింది సార్.
ఆ,
రాజు ఒక్క నిమిషం, పలాక్షి మాట్లాడు.
ఆ!
ఓకే, చెప్పండి రాజు.
సరే సరే
ఓకే. అదే అదే చెప్పాను కదండి. నాకు నేనున్న వర్క్ వల్ల నేను చేయలేకపోయాను. ప్రాక్టీస్ కంపల్సరీ చేస్తే బెనిఫిట్ అయితే కంపల్సరీ ఉంటుంది నాకు.
అవును.
నాకు తెలియని పాయింట్ కానీ కొన్ని వచ్చాయి. నాకు యూజ్ కంపల్సరీ అయితే యూజ్ అవుతాయి నాకు.
Okay okay good.
అందుకే నేను మామూలుగా మీకు చెప్పే మెటీరియల్ తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇప్పుడు నేర్చుకోపోయి ఇప్పుడు మీ క్లాస్ ఉంది కాబట్టి ఇప్పుడు అర్థమైంది. పొద్దున మళ్ళీ మర్చిపోవచ్చు. మెటీరియల్ ఉంటే దాన్ని బట్టి మనం
So
base చేసుకుని మళ్ళీ ప్రాక్టీస్ అని చేసుకుంటే పనికి వస్తుంది అని ఉద్దేశంతో.
exactly continuous and practice అనేది ఉండాలి, అదేవిధంగా కంటిన్యూస్ లెర్నింగ్ ఉండాలి. సో డైలీ మనం ఏదో ఒకటి నేర్చుకోవడానికి ట్రై చేయాలి. అంటే టాలీ మీద వర్క్ చేస్తున్నాం కాబట్టి మీకు దాంట్లో తెలియంది తెలుసుకోవడానికి ట్రై చేయాలి మ్యాక్సిమం.
అదే.
ఓకేనా? సో అది main. Okay, thank you, thank you Raju. Palakshi.
Sir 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 ఇప్పుడు నేను లోకల్గా ఉన్న ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను సార్ నేను.
ఓకే
అక్కడ ఏమంటే వాళ్ళు ఏది పాయింట్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయరు సార్ వాళ్ళు.
ఓకే
అంటే లెడ్జర్ అంటే ఏంటో కూడా తెలియదు సార్ నాకు అసలు.
okay.
అంటే మెటీరియల్ ఉండదు, వాళ్ళు ఏదో పాయింట్ షార్ట్ కట్స్ రాసుకుంటారు. మేము మెటీరియల్ ఉంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది సార్ మనకు. మీరు చెప్పే విధానం కూడా పాయింట్ టు పాయింట్ అంటే టెక్నికల్ పాయింట్స్ చాలా బాగున్నాయి సార్ మీరు.
అవునులే. ఓకే
అంటే మాకు నమ్మకం వచ్చింది సార్, మాకు టాలీ అంతా నేర్చుకున్నామని. అంటే ప్రాక్టీస్ కూడా చేయలేదు సార్ మేము. అది సార్ మీ వల్ల చాలా బెనిఫిట్ ఉంది సార్ మాకైతే. Thank you sir.
Okay okay Palakshi.
Hello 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 sir.
చెప్పండి చెప్పండి రాజు.
ఇది మీరు ఈ మధ్య మీరు 6 months start చేసి 6 months అయింది 1 year అండి.
1 year అయిపోయింది, బట్ ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేసింది ఒక 3 months back అంతే.
అవునా? అదే మీరు ఒకటి మిస్టేక్ చేసినారండి కొద్దిగా. హలో, అది మీరు ఏమంటే ఇప్పుడు కాక కొద్దిగా ఇంకా 2-3 3 ఏళ్ళ కిందంటే 3-4 ఏళ్ళ కింద ముందే మాకు పరిచయం అంటే కొద్దిగా బాగుండేది ఇంకా.
చెప్పండి. యాక్చువల్గా లాక్డౌన్ రావడం వల్ల నేను తీసుకున్న నిర్ణయం ఇది. ఓకేనా?
అవునవును. కొద్దిగా ఇంకా
లాక్డౌన్ రాకపోతే నేను నిర్ణయం తీసుకునేవాడిని కాదు మ్యాక్సిమం.
అవును మాకు
ఎందుకంటే టైం దొరికింది, టైం దొరకడం వల్ల నేను ఇలా దాని గురించి ఆలోచించడం స్టార్ట్ చేయడం జరిగింది.
అవును.
అలాగా
ముందుగానే బాగుండేది ఇంకా.
వాయిస్ సరిగ్గా వినిపించట్లేదు
లేటుగా వచ్చినా
ఏంటి?
లేటుగా వచ్చినా మీరు లేటెస్ట్ గా బాగా ఇప్పుడు ముందే 2-3 years back ముందే క్లాస్ స్టార్ట్ చేస్తే బాగుండేది ఇంకా.
యా మంచిదే, మంచిదే రాజు, మంచిదే.
హలో,
కానీ మనకు టైం దొరకాలి కదా, టైం దొరకాలి. ఈ ఓపిక యూట్యూబర్ అంటే
అవునవునండి. అంటే మీ అదే లేటుగా వచ్చినా లేట్.
యూట్యూబర్ అంటే ఎక్కువ దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, ఎక్కువ టైం కేటాయించాలి ఒక వీడియో ఎడిటింగ్కి. సో ఆ ఓపిక అందరికీ ఉండదు.
అవును.
ఓకే, ఆ ఓపిక ఉండాలంటే
నేను కానీ ఇక్కడ మామూలుగా ఇక్కడ
చెప్పండి.
నేను మామూలుగా ఆర్టీసీలో వచ్చేసి నేను నాది వచ్చేసి డిగ్రీ అయిపోయి వచ్చేసి 2005లో అయిపోయిందండి.
ఓకే.
నేను మామూలుగా ఇట్లే మీరు క్లాసులు చెప్తున్నారు, నేను టీచింగ్ ఒక చోట పోయాను. మామూలుగా చెప్పావు మెటీరియల్ ఇచ్చాడు ఇట్లా ఇట్లా అని చెప్పారు, కానీ మీలాగా ఇట్లా చెప్పలేదు మామూలుగా.
ఓకే.
డీటెయిల్స్ కింద చెప్పలేదు. అందుకే నేను బాగా ఇంకా ముందుగా వచ్చిందే బాగుండేది, ఇంకా తెలుసుకొని ఉండేది. లేటుగా వచ్చినా బాగానే చెప్పాను. లేటెస్ట్ గా మాకు ఇప్పుడున్న దానికి పరిస్థితులకి మాకు కరెక్ట్ టైంలో మాకు చెప్పాడు. డీటెయిల్స్ మెసేజ్ బాగా ఇచ్చారు.
Okay, good good Raju.
అది బాగుంది.
సో మన నుంచి ఇంకా different types of models problems వస్తాయి, don't worry. But కొంచెం వెయిట్ చేయండి అంతే.
ఓకే.
కంపల్సరీగా దానికి రిలేటెడ్ ఆన్సర్ మొత్తం వస్తుంది.
Okay sir.
Okay, remaining persons anybody?
Okay okay sir. Okay sir.
Mahesh. So ఇంకా రిమైనింగ్ పర్సన్స్ ఎవరైనా ఇవ్వగలరా? Okay, so
Sir present ఇప్పుడు మేము జాబ్స్ ఎక్కడ వెళ్ళినా కూడా టాలీ అడుగుతున్నారు సార్ ఇప్పుడు ప్రజెంట్.
మ్యాండేటరీ ఎంఎస్ ఆఫీస్ ఎలానో టాలీ అనేది మ్యాండేటరీ.
అందుకోసం
కంపల్సరీగా టాలీ ఉండాలి, కన్ఫర్మ్ ఉండాలి.
అదే సార్.
టాలీ లేకపోతే అది ఇంపాసిబుల్ అవుతుంది.
మా అవును సార్.
ఫ్యూచర్లో ఎంఎస్ ఆఫీస్లో ఎలా నీడ్ అవుతుందో టాలీ కూడా అలా నీడ్ అవుతుంది ప్రతి ఒక్కరికి.
అవును సార్.
ఎందుకంటే ప్రతి ఒక్క ఆఫీస్లో బిల్లింగ్ అనేది ఉంటుంది.
అదే సార్. అదే ఎంత కష్టం. అవును సార్.
ఎగ్జాక్ట్గా 100% అంటే 100% ఉంటుంది
అవును సార్. అదే sir.
అది.
Okay sir. Thank you sir.
Okay, మీరు ఏంటంటే ఎప్పుడైనా కానీ ఒక జాబ్కి వెళ్ళిన తర్వాత రియల్ టైమ్గా వర్క్ ఉండే విధంగా చూసుకోండి. అంటే పర్చేజ్ ఇన్వాయిస్లు కానీ సేల్ ఇన్వాయిస్లు కానీ ఎలా ఎంటర్ చేయాలి, ఓకేనా. అవి వీడియోస్ కూడా నేను యూట్యూబ్లో పెట్టింటాను, ఒకసారి మీరు చూసుకోవాలి. చూసుకుంటే 100% మీకు ఉపయోగపడతాయి. విత్ టెక్నికల్ పాయింట్ నేర్చుకోవాలి.
ఓకే.
ఓన్లీ ఎంట్రీస్ పోస్ట్ చేయడమే కాదు, టెక్నికల్ పాయింట్ ఎలా చేయాలనేది కూడా 100% నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటేనే మీరు వాళ్ళ దగ్గర సర్వే అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, ఓకేనా. అదే మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. తర్వాత మీరు నౌకరీలో మీ రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకోండి. మీ దగ్గర ఏదైతే కంటెంట్ ఉందో దాంట్లో రెజ్యూమ్స్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని నౌకరీలో మీరు అప్లోడ్ చేయండి. చాలా వరకు అంటే చాలా కాల్స్ వస్తాయి. వాళ్ళు కాల్స్ రావడం వల్ల మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు మీకు అడుగుతారు, మీరు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్పాలి. ఓకే అంటే వాళ్ళు మిమ్మల్ని తీసుకుంటారు కంపల్సరీగా, లేదంటే లేదు. అది ఓకేనా.
ఓకే సార్.
బట్ ఏంటంటే మ్యాక్సిమం ఇండీడ్లో కానీ నౌకరీలో కానీ షైన్.కామ్లో కానీ, ఓకేనా, వాటిలో మీరు పెట్టినట్లయితే 100% మీకు కాల్స్ వస్తాయి. అంటే వాళ్ళు కాల్ చేసి అడిగినప్పుడు మీరు చెప్పగలిగే సత్తా మీలో ఉండాలి. అంటే జాబు రావడం రాకపోవడం మ్యాండేటరీ, బట్ ఇన్ఫర్మేషన్ నేర్చుకుంది చెప్పగలిగే సత్తా అన్న మీలో ఉంటే కంపల్సరీగా మీరు గెటిన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అదైతే నేను 100% చెప్పగలను.
ఓకేనా? సో అది
Okay sir.
Okay. ఫ్యూచర్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. నా అవైలబుల్ బట్టి మీకు కంపల్సరీగా నాకు చేతనే సహా మీ అందరికి చేస్తాను. ఇది ఒకటి గుర్తుపెట్టుకో.
Okay
Okay sir.
So మీరు మీ వల్ల, ఈ ఛానల్ వల్ల, లేకుంటే నా నాలెడ్జ్ వల్ల మీరు బెనిఫిట్ పొందినారనిపిస్తే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వాళ్ళకు కూడా రెఫర్ చేయండి.
Okay sir. Thank you.
నేను కంపల్సరీ ఈవినింగ్ టైం నా ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటాను.
Okay sir.
ఓకేనా? సో అది.
Okay sir.
okay
Okay guys, thank you very much for your good feedback.
okay, thank
Thank you very much sir.
okay, thank you.
Okay sir. Good night sir.
Good night. Good night.
Good night.